Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 24వ భాగాన్ని వినేద్దాం. పెళ్లి కొడుకు దొరికాడు అంటుంది మంజు. అవునా, మరైతే చెప్పు ఎవరు అనేది అన్నాడు వంశీ. నేను చెప్తే సార్ ఏమంటారో అంటుంది మంజు. నిన్నేమనుకుంటా నేను చూస్తానులే గానీ ముందు అదెవరో చెప్పు అంటాడు వంశీ. మరి చెప్పేస్తున్నాను, అది అది నువ్వేరా అని కళ్ళు మూసుకుంటుంది మంజు. ఏంటి అని కూర్చున్న శరత్ బ్యాచ్ అంతా పైకి లెగుస్తారు. అలా షాక్లో ఉండిపోతారు. చంటి అని గట్టిగా అంటాడు వంశీ. మంజు భయంగా కళ్ళు తెరిచి ఏంటి అన్నట్టు చూస్తుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు. నేనేం చేశానురా అంది. ఇక చాలా ఆపు నీ చిన్నపిల్లల చేష్టలు, ఇంకోసారి ఇలా మాట్లాడావంటే బాగుండదు చెప్తున్నాను అన్నాడు వంశీ. ఏమైందిరా, నువ్వే అన్నావుగా నాకు నచ్చాలి అని. నీకు నచ్చాలంటే నీకు ఇష్టం అయిపోతే సరిపోతుందా? అక్కడ ఉంది ఒక ఆడపిల్ల, ఆ పిల్ల మనసులో కూడా ఏదో ఒకటి ఉంటుంది. అంతేకాని నీ అత్తింటి వాళ్ళు నిన్ను నెత్తిని పెట్టుకున్నారని అన్నీ నీకు నచ్చినట్లు జరగాలంటే అది మంచి పద్ధతి కాదు. సుమతి విషయంలోనే నువ్వు అనొచ్చు. సుమతిని సూర్య ఇష్టపడ్డాడు, వాళ్ళ ఇంట్లో అందరికీ ఇష్టమే. సుమతి కూడా ఎవరిని ప్రేమించలేదు కాబట్టి నువ్వు ఈ మ్యారేజ్ ఫిక్స్ చేస్తే చేసుకుంటుంది. మరి అక్కడున్నది సుమతి కాదు కదా, నువ్వు ఇలా ఎలా నిర్ణయిస్తావు అసలు? ఎప్పుడు నీ ఇష్టాన్ని ఇంకొకరి మీద రుద్దకూడదు. అది వాళ్ళకి ఇష్టమా లేదా అనేది కూడా చూడాలి. కానీ నీకు ఇష్టం కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా ఇష్టపడాలంటే అది మంచి పద్ధతి కాదురా. ఆ ఇంట్లో నువ్వు ఒక్కదానివే కాదు కాదు ఉంది, తనకి తోడబుట్టిన ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు, కన్న తల్లుంది. వాళ్ళకి ఇష్టమో లేదో తెలుసుకోకుండా నీకు ఇష్టమని నువ్వు నిర్ణయం ఎలా తీసుకుంటావు అని మంజుని దగ్గరికి తీసుకుని నేను చెప్పింది నీకు అర్థమైందా అని అడుగుతాడు. మంజుకి వంశీ మాట్లాడిన ప్రతి మాట తనని అన్నట్టుంది. అలాగే వర్ష కూడా తనకి చెప్పినట్లే ఉంది. ఎందుకు అంటే తనకిష్టం అనే కదా శరత్ని ఇబ్బంది పెట్టింది. శరత్కి ఇష్టం లేకపోయినా తన వల్లనే కదా శరత్ ఫ్రెండ్స్ కూడా దూరం అయ్యారని అనుకుంటుంది. వంశీ మంజుని కదిపి నేను చెప్పింది నీకు అర్థమైందా అన్నాడు. సారీరా, నేను అంత దూరం ఆలోచించలేదు, మీ ఇద్దరికైతే బాగుంటుందని అనుకున్నాను, అందుకే అలా అన్నాను. ఇంకెప్పుడు ఇలా తొందరపడి మాట్లాడను అంది. అది మా మంజు అంటే. సారీరా, నీ మీద అరిచేశాను అన్నాడు వంశీ. అయ్యో, నువ్వెందుకు సారీ చెప్తున్నా, నేను చేయబోయిన తప్పుని చూపించావు అంతే కదా. మనసులో నేను చేసిన తప్పుని కూడా నాకు చూపించావని అనుకుని మళ్ళీ మామూలుగా సార్ ఒకసారి సూర్య సుమతి ఇద్దరు ఒంటరిగా మాట్లాడుకుంటే బాగుంటుందేమో, మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పి మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని సుమతి ఒకసారి వస్తావా, చిన్న పనుంది అని సుమతిని తీసుకుని బయటికి వెళ్తుంది. బయటికి వెళ్తున్న మంజు వైపు అలానే చూస్తూ, నాకు తెలుసు మంజు, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా బాధపడుతున్నావని. అది అనిత గురించి కాదు, వంశీ మాట్లాడిన మాటలు నీకు అన్వయించుకుని నువ్వు బాధపడతావని అనుకున్నాడు శరత్.
వంశీ శరత్ భుజం మీద చెయ్యి వేసి, సారీరా మంజుని అలా అనేశాను, లేకపోతే ఈ తింగరది మళ్ళీ ఏదో ఒకటి చేస్తుంది, అందుకే అలా మాట్లాడాను, ఏమనుకో మాకు అన్నాడు. అబ్బా వానొచ్చి వెలిసినట్లయిందిరా. అయినా వంశీ నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి కానీ అలా అరుస్తారా మంజు మీద అన్నాడు కిరణ్. ఇక్కడ నా ఇష్టంతో పనిలేదు, తనకి నచ్చి ఇష్టమైంది అంటే నాకిష్టమే. మా ఇంట్లో ఎవరు దాని మాట కాదనరా. ఎందుకో తెలుసా, అది ఎప్పుడు వేరే వాళ్ళని బాధ పెట్టే విధంగా నడుచుకోదు. ఒకవేళ తను చేసే పని వల్ల వేరొకరు మంచి జరుగుతుందంటే తను బాధపడిన ఆ పని చేస్తుంది. ఒక రకంగా మేము అందరం ఇలా ఉన్నామంటే మా బంగారం చంటియేరా కారణం. మీకు ఒకటి చెప్పనా, శరత్ పెళ్లి సమయంలో ఒక రూపాయి కట్నం తీసుకోలేదు. పైగా మంజుకు కావాల్సినవన్నీ తనే కొన్నాడని, ఇప్పుడు శరత్ బర్త్డేకి తను సర్ప్రైజ్ ఇవ్వాలని బాబాయిని అడిగితే అది శరత్కి ఇష్టం ఉండదని 5 నెలల నుండి నా కంపెనీలో పార్ట్ టైం జాబ్ చేస్తుంది. ఇంటి దగ్గర నుండి తను జాబ్ చేసి సంపాదించిన డబ్బుతోనే ఈ పార్టీ అరేంజ్ చేసింది. నేను ఇస్తానన్నా తీసుకోలేదు. నా డబ్బుతోనే నా మొగుడి బర్త్డే చేస్తానంది. అది మంజు అంటే. తను ఎవరినైనా నా వాళ్ళు అనుకుంటే వాళ్ళ కోసం ఎంత కష్టమైనా చేస్తుంది. నేను ఇది చెప్పింది ఏదో గొప్ప కాదురా. నువ్వన్నావు కదా కిరణ్, నీకు ఇష్టం లేకపోతే మెల్లగా చెప్పచ్చని. తనకిష్టమైతే మా ఇంట్లో వాళ్ళు ఎవరూ మాట్లాడరు, కానీ శరత్ ఇంట్లో వాళ్ళ ఇష్టంతో కూడా ముడిపడి ఉంటుంది కదా, అది దానికి అలా అర్థమయ్యేలా గట్టిగా చెప్పాను. మెల్లగా చెప్తే దానికి ఎక్కదు, అందుకే. ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయండి ప్లీజ్. అందరూ ఆ మూడ్ నుంచి బయటకు రండి. అది వచ్చేసరికి మీరు ఇలా ఉన్నారంటే నా పని చెప్తుంది అని నవ్వాడు. శరత్, నువ్వు నిజంగా లక్కీరా మంజు లాంటి లైఫ్ దొరికినందుకు. నీకు ఇష్టం లేదని తను జాబ్ చేసి మరీ నీకు సర్ప్రైజ్ బర్త్డే పార్టీ అరేంజ్ చేసింది చూడు, నువ్వు నిజంగా లక్కీ కాబట్టే ఎవరు ఎంతమంది నీ వెనక పడినా నీ డెస్టినీ నువ్వు చేరుకున్నావురా అన్నాడు రాజేష్. నీకు కాలేజీలో ఉన్న ఫాలోయింగ్ గురించి తెలుసారా అన్నాడు వంశీ. అదెందుకు అడుగుతావురా అని వర్ష వచ్చిన రోజు కాలేజీలో జరిగిన సంగతి చెప్పి, ఇంకా ఆ రోజు మోహన్ తన లవర్ అని చెప్పి ఏడిపించడం వరకు చెప్తాడు. అది విని వర్షతో సహా అందరూ పగలబడి మరీ నవ్వుతారు. మొత్తానికి మా చెల్లి మాత్రం సూపర్ రా అంటాడు రాజేష్. ఒకరికే అంత చూపించింది, ఇంక మొత్తం తెలిసిందంటే నా బతుకు బస్టాండే. ఇంట్లో మా అమ్మ కూడా దానికే సపోర్ట్. ఇంతకు ముందు నేనేమంటే దానికి సరే అనేవాళ్ళు ఇంట్లో. ఇప్పుడు నాకు అది లేకుండా పోయింది మంజు వలన. కానీ మనుషుల్ని బాగా అర్థం చేసుకుంటుంది. కానీ కొన్ని చేష్టలే చిన్నపిల్లవి. మీకు తెలుసా, మంజుకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం ఎక్కువ. తింటే పడదని అత్తయ్య తిననీయరు అనుకుంటా. ఒకసారి మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నాం, కానీ మాకు తెలియకుండా ఎప్పుడు వెళ్ళిందో తెలీదు, శుభ్రంగా ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకుని ఎవరికీ కనపడినా కూర్చొని తినేసింది. తర్వాత అత్తయ్య కషాయం గ్లాస్ పట్టుకుని మంజు వెనకంతా చేజింగ్లే, ఎవరు చూడకుండా జ్యూసులు మీద పోయడాలు, తన గిల్లి పక్కన వాళ్ళని బుక్ చేయడాలు, వాసు సార్ని అయితే ఒక రేంజ్లో ఆడుకుంటుంది.
అయితే మొత్తానికి మా రాక్షసిని బాగా చదివేశావుగా అన్నాడు వంశీ. ఏదో మీ దయా మా ప్రాప్తం. ఇప్పుడు నేనేమన్నా అటు ఇటు మాట్లాడానంటే అసలే ఇక్కడున్న వంశీ కాకుండా మీ ముగ్గురు కూడా చెల్లి అని ఫిక్స్ అయ్యారుగా, ఇంక మీ ముందు నా బతుకు ఇంకా అంతే, అందుకే మూసుకొని కూర్చోవడమే బెటర్ అని అన్నాడు శరత్. ఇన్నాళ్ళకి మా చెల్లి దయ వలన బాగా దొరికావురా అన్నాడు కిరణ్. అంతేగా అంతేగా, నా గురించి సరే కానీ మీ ఇద్దరు ఎక్కడరా అన్నాడు శరత్. నేను రాజేష్ ఇద్దరం హైదరాబాద్లోనేరా అన్నాడు కిరణ్. అవునా, మీరు కూడా ఇటు వచ్చేయచ్చు కదరా, వంశీ కూడా ఎలాగో ఇక్కడికి వస్తానంటున్నాడు అన్నాడు శరత్. మరి ఇప్పటికి ఇప్పుడంటే జాబ్స్ అవి చూసుకోవాలి కదరా అన్నాడు కిరణ్. మీరు వస్తానంటే చెప్పండి, ఇక్కడ ఇంటర్వ్యూలు ఉన్నాయి, మరి చూడండి ఒకసారి అన్నాడు శరత్. సరేరా ఆలోచిస్తాం అన్నాడు రాజేష్. ఆలోచిస్తాం కాదు, చూడండి, చక్కగా అందరం ఒక దగ్గర సెటిల్ అవ్వచ్చు, ఈ కంపెనీలో అయితే మీకు ప్యాకేజ్ కూడా బాగుంటుంది అన్నాడు శరత్. కిరణ్ కూడా ఓకేరా రేపు చెప్తాం ఏ విషయం అంటాడు. ఫోర్స్ ఏమీ లేదురా, ఒకసారి ఇంట్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్నారు శరత్. అలా వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఒకసారి మంజు దగ్గరికి వెళ్దాం రండి. మంజు సుమతిని తీసుకుని హోటల్లో ఉన్న లాంజ్కి తీసుకుని వచ్చింది. ఏమైందిరా, ఎక్కడికి తీసుకొచ్చావు అంది సుమతి. సారీ సుమతి, నేను చాలా తప్పు చేశాను, నిన్ను అడగకుండానే నేను మ్యారేజ్ ఫిక్స్ చేశానేమో అంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మోహన్ అన్నదాని వలన మోహన్ సంగతేమో కానీ నా వరకు మాత్రం నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు మనస్ఫూర్తిగా ఇష్టమేరా అంది. నువ్వు అమ్మ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే మ్యారేజ్ ఫిక్స్ చేసావు, కానీ ముందుగా కాదు కదా. అమ్మ వాళ్ళు తెచ్చిన దానికైనా నేను ఓకే చెప్తాను కదా, దీనిలో నువ్వు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. పైగా నాకు సూర్య నచ్చాడు. నేను పొద్దున సూర్యతో ఎంగేజ్మెంట్ అంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే దానికి కారణం నా మనసుకి సూర్య నచ్చబట్టే కదా. నీ పెళ్ళి దగ్గరుండి సూర్యనే చూస్తున్నాను కదా, అతడు ఎలాంటి వాడు అనేది, అలాగే ఫ్యామిలీ ఎలాంటిది అనేది. అలాంటప్పుడు నేను బాధపడేదేముంది? నువ్వు ఏమీ ఆలోచించొద్దు, నాకు మాత్రం ఈ పెళ్ళి మనస్ఫూర్తిగా ఇష్టం. ఇక అనిత పెళ్ళంటావా, ఒకసారి ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడు. దానికన్నా ముందు అనిత మనసులో ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుంటే బాగుంటుంది. Thanks రా అని సుమతిని హక్ చేసుకుని, ఒకసారి నువ్వు సూర్య మనసు విప్పి మాట్లాడుకొని, నేను ఆల్రెడీ సార్తో అన్నాను, సార్ సూర్యతో మాట్లాడతారు అంది మంజు. మా బావ ఓకే అన్నాడంటే జరుగుతుందిలే అంది సుమతి. బావా వాడెవడు అంది మంజు. ఒసేయ్ నీ మొగుడే నాకు బావ కదా, అందుకే అలా అన్నాను అంది సుమతి. అవును కదా అంది మంజు. అవును కదా, మరికి వెళ్దామా మా లోపలికి అంది సుమతి. సరే నడు అని నవ్వుకుంటూ ఇద్దరు లోపలికి వెళ్ళారు.
అనిత, మంజు, సుమతి ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వస్తాం చూసి, ఏంటి వదినలు తోడుకోడలు ఇద్దరు కలిసి ఎక్కడికెళ్లారు, పైగా నవ్వుకుంటూ వస్తున్నారు, ఏమిటి గూడు పుటాని చేశారా ఏంటి అంది. ఏముంది అర్ధమొగుడు గారు, మీ అన్నల్ని మేము ఇద్దరం ఒక మాట మీదే ఉండి అలా ఎలా ఆడుకోవాలని ప్లాన్ వేసుకుని వచ్చాం, ఏ నీకు చెప్పమంటావా అంది మంజు. సూర్య అక్కడికొచ్చి, మాకెందుకులే వదినా, మీ దగ్గరే ఉంచుకోండి, మాకు ఏం అవసరం లేదు, మా తిప్పలేవో మేము పడతాం కదా అన్నయ్య అన్నాడు సూర్య. అంతేగా అంతేగా అన్నాడు శరత్. అబ్బో అన్నదమ్ముళ్ళు ఇద్దరూ ఒక మాట మీదే ఉన్నారే, సరే అయితే అలాగే ఉండండి. అత్తయ్య ఇంతకీ మీరెటువైపు అంది మంజు. నేనెప్పుడు నా కోడల వైపే అంది లక్ష్మి. అమ్మా ఇది అన్యాయం, మేము నీ కొడుకులం, కానీ నువ్వు వాళ్ళ వైపు ఉంటాననడం ఏం బాగోలేదు అన్నాడు సూర్య. సూర్య నీకు తెలీదా, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని అన్నాడు శరత్. అమ్మయ్య మీరే ఒప్పేసుకున్నారనమాట, మీకన్నా మేమే గొప్పని, thanks అంది మంజు. శరత్ సూర్య ఏంటి అన్నారు. ఏం లేదు, బంగారపు మాటలు మళ్ళీ చెప్పబడవు అంది. అమ్మా సుమతి నువ్వు కూడా ఈ రాక్షసి మంజు టైపేనా అన్నాడు శరత్. అయ్యో బావగారు మీరు మరీ అలా పొగడమాకండి, ఏదో మంజు అంత కాకపోయినా పర్వాలేదండి అంది. సూర్య శరత్ ఏంటి నువ్వు కూడానా అన్నారు. వంశీ సుమతి మంజు దగ్గరకు వచ్చి ఇద్దరి మీద చేతులు వేసి, మరేమనుకున్నారు నా చెల్లెళ్ళంటే, ఇంకా ఫిక్స్ అయిపోయిన బావలు డైలీ ఫీట్లకి అన్నారు. వంశీ అన్నదానికి సూర్య శరత్ బిక్కమొహం వేసుకుంటే మిగతా వాళ్ళు నవ్వుతుంటే అనిత కొంచెం కోపంగా, హలో మిస్టర్, ఏమిటి ఓ మీ చెల్లెల్ని వెనకేసుకొస్తున్నారు? మీ చెల్లెలు మాత్రమే కాదు మా అన్నలు కూడా స్ట్రాంగే, మీ చెల్లెలకి బాగానే సమాధానం చెప్తారు, మీరేం వరి అవ్వకండి అంది. అబ్బో ఆడపడుచు గారికి కోపం వచ్చినట్లుందే, ఇప్పుడు ఏం చేయాలి మీ కోపం పోవాలంటే అర్ధమొగుడు గారు అని మంజు బుగ్గలు పట్టుకుని లాగుతుంది. ఏం చెప్పినా చేస్తారా అంది అనిత. తప్పదు కదా అన్నారు సుమతి మంజు. అయితే ఎప్పటికీ మా అన్నయ్యలు సంతోషంగా ఉండేటట్లు చూసుకుంటామని నాకు ప్రామిస్ చేయండి అంది అనిత. అనిత అడిగిన దానికి ఒక్క నిమిషం అలా ఉండిపోతారు. మంజు సుమతి ఇద్దరు అనితని హక్ చేసుకుని, పిచ్చి పిల్ల, ఇదా నీకు కావాల్సింది, మీ అన్నయ్యలు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉండగలం అంది. మీ అన్నయ్య సంతోషం కోసం ఏమైనా చేస్తాను, ఓకేనా, మరి మా మీద కోపం పోయిందా అంది మంజు. పోయిందిలే, కానీ ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత నా కోసం నీ చేత్తో చికెన్ బిర్యానీ చేసి పెడతావు వదినా అంది. అంతేనా, తప్పకుండా చేస్తాను, కానీ ముందు నువ్వు నీ మొహం చూడలేకపోతున్నావు, ఇలా ఉంటే నవ్వు అంది. అనిత నవ్వేస్తుంది. సూర్య శరత్ ఇద్దరు దగ్గర తీసుకుంటారు అనితని. తర్వాత అందరూ కొంచెంసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇండ్లకి బయలుదేరతారు.
కిరణ్ రాజేష్ హోటల్కి వెళ్తామంటే వంశీ కాదు కూడదని రాజశేఖర్ గారింటికి తీసుకెళ్తాడు. వంశీ శరత్ని పక్కకు పిలిచి, ఒరేయ్ నేను నీతో మాట్లాడాలి, నీకెప్పుడు ఖాళీనో చెప్పు అన్నాడు. దేని గురించిరా అన్నాడు శరత్. నీ గురించే, మాకు వర్షకి చెప్పావు కదా, దాని వలనే కదా మనం ఇన్ని రోజులు విడిపోయింది అన్నాడు వంశీ. ఓ దాని గురించా, సరే అయితే రేపు లంచ్కి వెళ్దాంరా అన్నాడు శరత్. సరే అయితే మేము బయలుదేరుతున్నాంరా, రేపు కలుస్తాను, ఓకేరా బాయ్ అంటాడు వంశీ. శరత్ కూడా అందరికీ బాయ్ చెప్తాడు. అందరూ బయలుదేరి బయట పార్కింగ్ ప్లేస్కి వస్తారు. మనం కారులో వచ్చాం కదా, ఇప్పుడు వదిన కూడా వస్తుంది కాబట్టి సూర్య అన్నయ్య మీ ఫ్రెండ్ బైక్ తీసుకో, దాని మీద అన్నయ్య వదిన వస్తారు, మనం మీ ఫ్రెండ్ని డ్రాప్ చేద్దాం అని ఎవరు చూడకుండా కన్ను కొట్టి చెప్తుంది సూర్యకి అనిత. సూర్యకి అర్థమై అలాగేరా, మా బంగారం భలే ప్లాన్స్ వేస్తుందే అన్నాడు. అన్నయ్య ముందు కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు అంది అనిత. సూర్య వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ బైక్కి తీసుకుని వస్తాడు. అందరూ బయలుదేరిన తర్వాత శరత్ వాళ్ళు కూడా కారు దగ్గరకు వస్తారు. అన్నయ్య కారులో మేము వెళ్తాము, నువ్వు వదిన బైక్ మీద రండి అన్నాడు సూర్య. శరత్ బైక్ మీద ఎందుకురా, అందరం కలిసి కారులోనే వెళ్దాం, అయినా ఇప్పుడు బైక్ ఎక్కడిది అన్నాడు శరత్. అన్నయ్య ఇదిగో బైక్కి, నేను మా ఫ్రెండ్ది తీసుకున్నానులే, మీ ఇద్దరు రండి వదిన అని డ్రైవింగ్ సీట్లో కూర్చొని, టేక్ your own time అన్నయ్య, నిదానంగానే రండి అని కార్ స్టార్ట్ చేస్తాడు సూర్య. ఇంకా తప్పక పార్కింగ్ ప్లేస్లో ఉన్న బైక్ దగ్గరికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి తీసుకొచ్చి మంజు ముందు ఆపుతాడు. మంజు తన ముందు ఆగిన బైక్ ఎక్కి శరత్కి తగలకుండా కూర్చుంది. మంజు కూర్చున్న తర్వాత బైక్ స్టార్ట్ చేస్తాడు. మంజు ఏం మాట్లాడకుండా అలా రోడ్డు వైపు చూస్తూ ఉంది. మిర్రర్ల నుండి మంజుని చూసిన శరత్, ఎందుకు మంజు అలా ఉంది, అసలు ఏమైంది, ఎందుకో బాధపడినట్లుంది, అసలు ఈరోజు నాకు బర్త్డే విషెస్ కూడా చెప్పలేదు విడిగా, అసలు ఒకసారి మంజుతో మాట్లాడితే, అనిత చెప్పిన వీసా గురించి కూడా అడిగితే, ఇందాక అనిత కూడా చెప్పిన దానిలో ఏదో అర్థం ఉంది అనిపిస్తుంది అని అనుకుని బైక్ తీసుకుని వెళ్ళి ఒక పార్లర్ దగ్గర ఆపుతాడు. బైక్ ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. మంజు బైక్ ఆగింది కూడా గమనించలేని విధంగా ఆలోచనలో మునిగిపోయి ఉంది. శరత్ మంజుని గమనించి మంజు ఒకసారి దిగు అంటాడు. కానీ మంజు పలకదు. ఇంకా తప్పక మంజుని పట్టుకుని కదిలించి ఒకసారి దిగు అంటాడు. మంజు బైక్ దిగి చుట్టూ చూసి ఇక్కడ ఆపారేమిటి సార్ అంది. ఏం లేదు మా, ఇంత చేసావు కదా మా కోసం, నీకు ఒక ఐస్ క్రీమ్ కొనిపెడదామని అంటాడు. శరత్ చెప్పిన దానికి చిన్నబుచ్చుకుని పర్లేదు సార్ నాకేమొద్దు అంది. బైక్ పార్క్ చేసి అయ్యో రా అని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. ఇద్దరు వెళ్ళి ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇస్తాడు. మంజు వైపు చూస్తూ ఇప్పుడు చెప్పు మంజు అన్నాడు. మంజు అయోమయంగా చూస్తూ ఏం చెప్పాలి, నువ్వు ఆలోచించేది. నేనేం ఆలోచించట్లేదే అంది. అవునా, నేను చెప్పనా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో? నేనా? దేని గురించి? ఇందాక వంశీ మాట్లాడిన మాటలు నీకు నువ్వు అన్వయించుకుని ఆలోచిస్తున్నావు కదా.
మంజు అలా చూస్తూ ఉంది కానీ ఏమీ మాట్లాడలేదు. ఈరోజు వంశీ అన్నదే మొన్న వర్ష వాళ్ళ అమ్మ అంటే ఆ రోజు కూడా నీకు కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి కదా, మాట్లాడు మంజు, ఎందుకు ఇలా ఉన్నావు? ఏం లేదు సార్. ఉంది కానీ నువ్వు చెప్పటం లేదు. అవును సార్, మోహన్ ఉన్నదే చెప్పాడు కదా, మనకి ఇష్టమని, అది ఎదుటి వారికి ఇష్టం లేకపోయినా వాళ్ళని బలవంతం చేయకూడదు కదా. నేను అదే చేశాను. మీకు ఇష్టం లేకపోయినా నేను ప్రేమించానని అన్నాను. మీరు కాదని ఒక మాట అన్నందుకు నా చేతులారా నా లైఫ్ని స్పాయిల్ చేసుకునే విధంగా చేశాను. నేను చేసిన పని ఎవరికీ చెప్పుకోలేక నాలో నేనే బాధపడుతున్నాను. బాధ అనేది పక్క వాళ్ళకి చెప్పుకుంటే కొంచెం దిగుతుంది అని అంటారు. నేను నాకు అవకాశం కూడా లేకుండా చేసుకున్నాను. దానికే సార్, ఇంకేం లేదు. అవునా, మరైతే వీసా ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు? ఆ మాటకి మంజు అదిరిపడింది. ఏంటి, మీకెలా తెలుసు? ఏ, నువ్వు చేసే పనులు నాకు తెలియదు అనుకుంటున్నావా? అసలు నువ్వెందుకు వీసా అని ఆగిపోయాడు. మంజు మౌనంగా ఉంది. నిన్నే అడిగేది, నీకెందుకు వీసా? మంజు, నా సంగతి పూర్తిగా నీకు తెలియదు. నేను ఎప్పుడు ఎవరి దగ్గర ఇంత సహనంగా లేను. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు చేసేవి ఏవి నాకు తెలియదనా అన్నాడు. మంజు మౌనంగా ఉంది. మంజు, ఇదే నేను లాస్ట్ టైం అడుగుతున్నాను, చెప్పు ఎందుకు వీసా అని గట్టిగా టేబుల్ మీద కొట్టాడు. శరత్ని చూసిన మంజు ఒక్క నిమిషం కొయ్యబారిపోయింది. ఎప్పుడు అలా చూడలేదు శరత్ని. మొహమంతా కోపంతో కళ్ళు ఎర్రచీరలు అలుముకొని కోపాన్ని ఆపుకున్న గుర్తుగా దవడ ఎముక బిగుసుకుని ఉంది. శరత్ని అలా చూసిన మంజుకి వణుకుతో నోటి మాట రావటం లేదు. మళ్ళీ అడిగాడు, ఎందుకు వీసా అని. మంజు శరత్ని చూసి వణుకుతూ, అది ఎలాగో ఇంటి కోడలుగా నా బాధ్యతలు తీరిన తర్వాత బయటికి వెళ్ళాలి కదా, అందుకే. అందుకే యూఎస్కి వీసా అప్లై చేశాను అక్కడికి వెళ్ళడానికి అంది. అంతే, ఫర్ట్ మని సౌండ్ వచ్చింది. అదేమిటో అని తేరుకునేసరికి మంజుకి చెంప మండుతుంది. చెంప మీద చేయి పెట్టుకుని శరత్ వైపు చూస్తూ, ఎందుకు ఇప్పుడు నన్ను కొట్టారు? నేను వెళ్తే తప్పేంటి? నాది కాదు అనుకున్న దాని దగ్గర నాకు ఉండాల్సిన అవసరం లేదు. నాది అనుకుంటేనే నేను ఉంచుకుంటాను. నాది కాని వస్తువు వైపు కన్నెత్తి కూడా నేను చూడను. మీరు ఎలాగో చెప్పారు నేను ఆ ఇంటికి కోడల్ని మాత్రమని, అందుకే నేను కోడలుగా నా బాధ్యతను నేను నెరవేరుస్తున్నాను. ఇంకా మీరు ప్రేమించిన అమ్మాయి వచ్చిన తర్వాత మీ చేత వెళ్ళిపో అని చెప్పించుకునే కంటే నేను వెళ్ళిపోవడమే కరెక్ట్. ఇప్పటికే అందరూ తెలుసో తెలియకో నేను చేసిన తప్పుని ఎత్తి చూపుతుంటే నాకు నేనే సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. నేను చేసిన తప్పు ఏమిటి అంటే నేను మిమ్మల్ని ప్రేమించడం. నేను మీకు పంపిన గిఫ్ట్లో మీకు ఆల్రెడీ చెప్పాను ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టనని. కానీ మీరు ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించి కూడా పట్టుబట్టి నన్ను పెళ్లి చేసుకున్నారు. ఎందుకు అనేది నాకు అర్థం అవ్వటం లేదు.
అంత వెళ్ళిపోదాం అనుకున్న దానివి నా కోసం పార్ట్ టైం జాబ్ చేసి మరి ఈ సర్ప్రైజ్ పార్టీ ఎందుకు అరేంజ్ చేసావు? నా ఫ్రెండ్స్ అందరినీ ఎందుకు పిలిచి మళ్ళీ మమ్మల్ని కలిపావు? వర్ష గొడవ ఎందుకు నా వరకు రాకుండా నువ్వు సాల్వ్ చేసావు? సూర్యాది అంటే నువ్వు ఇంటి కోడలుగా చేశారంటావు, కానీ మిగతావి ఎందుకు చేశావు అన్నాడు శరత్. మాట్లాడు మంజు, నువ్వు సైలెంట్గా ఉంటే కుదరదు. నేను నీకు సమాధానం చెప్పాలి అంటే ముందు మీరు చెప్పండి అంది మంజు. మీరు ఇంకో అమ్మాయిని లవ్ చేస్తూ నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నాకు కావాల్సిన ప్రతిదీ మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? నేను మిమ్మల్ని కావాలని ఎంత ఇరిటేట్ చేసినా ఏడిపించినా ఎందుకు ఎంజాయ్ చేస్తున్నానని ఏమీ అనకుండా ఉన్నారు? నేను మోహన్ నా లవర్ అంటే మీరు ఎందుకు ఫీల్ అయ్యారు? వీటన్నిటికీ మీరు ముందు సమాధానాలు చెప్పండి, అప్పుడు నేను మీకు చెప్తాను. చూడు మంజు, అతి తెలివిగా మాట్లాడుతున్నాను అనుకో మాకు. నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, నాకేం అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ నన్ను గనక క్వశ్చన్ చేయొద్దు. నాకు చెప్పాలనిపించినప్పుడు నీకు చెప్తాను. అలాగే నేను ప్రేమించిన అమ్మాయిని నీకు చూపిస్తాను. ఇంకా నువ్వు ఎవరు ఏమి అన్నదానికి ఓ ఫీల్ అవ్వు మాకు. నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక దాని గురించి ఆలోచించడం మాని ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి వాటి మీద శ్రద్ధ పెట్టు. ఇంకా వాసు అంకుల్కి ఇవ్వాల్సిన మనీ నేను ఇచ్చేస్తాను. నీకంతగా నా దగ్గర నుండి తీసుకోకూడదు అనుకుంటే ఎగ్జామ్స్ అయిన తర్వాత నువ్వు జాబ్ చేసి తీర్చు. ఇంకా నడు వెళ్దాం అని ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా లెగిసి బయటికి వెళ్ళిపోయాడు. మంజు కూడా శరత్ని అనుసరించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.